వేసవికాలం ముగియడంతో స్కూల్స్ పునఃప్రారంభం కానున్నాయి. స్కూల్స్ రీఓపెన్ కావడంతో అంతా సందడి వాతావరణం కనిపిస్తుంది. స్టూడెంట్స్ రాకతో క్లాస్ రూమ్లన్నీ కలకలలాడుతున్నాయి. ఈ నేపథ్యంలో మంచిర్యాల జిల్లాలో స్కూల్స్ వద్ద నెలకొన్న సందడి వాతావరణంపై మా మంచిర్యాల ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
గంటలు మోగాయి. ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు పునఃప్రారంభమైనాయి. విద్యార్థులతో పాఠశాలలు కిటకిటలాడుతున్నాయి. మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటల నుంచి విద్యార్థులు ఉత్సాహంగా పాఠశాలకు హాజరవుతున్న పరిస్థితి. మనం ఇప్పుడు మంచిర్యాల జిల్లాలోని జెండా వెంకటపూర్ హై స్కూల్ వద్ద ఉన్న మనతో పాటు చాలామంది విద్యార్థులు ఉన్నారు. వేసవి సెలవులను ఎలా ఎంజాయ్ చేశారు, పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో ఎలా ఫీల్ అవుతున్నారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వేసవి సెలవులు ముగిశాయి, పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి, వేసవి సెలవులు ఎలా ఎంజాయ్ చేశారు?
మేము చాలా ఎంజాయ్ చేసాం వేసవి సెలవుల్లో. మళ్ళీ మా టీచర్స్ని కూడా చాలా మిస్ అయ్యాం. మేము హాలిడేస్లో కూడా చదువుకుంటూ ఉన్నాము. మేము ఇప్పుడు మా స్కూల్ కూడా చాలా బాగా అయింది. మా స్కూల్లో టీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగా ఉన్నారు. మా టీచర్స్ ప్రతి సబ్జెక్ట్కి ప్రైవేట్గా ఒక టీచర్ ఉన్నారు. వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుకొస్తున్నారు. మాకు కూడా చాలా అర్థం అవుతుంది. మేము వేసవి సెలవుల్లో కూడా టీచర్స్ మాకు చదువుకోవడానికి వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేస్తూ మమ్మల్ని చదువుకోమని చెప్పారు.
నా పేరు యశోధర. నేను జిల్లా పరిషత్ జెండా వెంకటాపురం పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవం మాకు చాలా చాలా ఆనందం అనిపిస్తుంది. పిల్లలు ఈరోజు పాఠశాలకి రావడంతో పాఠశాల వాతావరణం అంతా కూడా పండగ వాతావరణంలో రకరకాలైనటువంటి పువ్వులతోనూ మామిడి తోరణాలతోనూ ఒక పిల్లలకు కొత్తగా వచ్చేటువంటి పిల్లలకు ఆహ్వానం పలకాలన్నటువంటి ఉద్దేశంతో, వాళ్ళకి ఇంకా మరింత ఉత్సాహం రావాలన్నటువంటి ఉద్దేశంతో పాఠశాల మొత్తం కూడా పండగ వాతావరణంలో తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజులు చూస్తే నిజంగా మాకు పిల్లలతోనే ఆనందం అనిపిస్తుంది. పిల్లలు లేనప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. వేసవి సెలవులు ముగించుకొని పిల్లలు రావడం, పాఠశాల వాతావరణం అంతా కూడా కలకలలాడుతూ పిల్లలతో ఆటపాటలు ఆడుతూ చూస్తూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది సార్. అదేవిధంగా మరి మా పాఠశాలలో చూసినట్లయితే అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ పనిచేస్తున్నారు. మరి అదేవిధంగా ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో నేను ముందుండి చూసుకోవడము, అదేవిధంగా పిల్లలకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వెంటనే స్పందించి ఆ ప్రాబ్లమ్స్ అన్నింటిని కూడా సాల్వ్ చేయడము. అదేవిధంగా మరి పాఠశాలలో చూసినట్లయితే ఈ సంవత్సరం మంచిగా టీవీ ప్యానల్స్ కూడా వచ్చాయి. వాటి ద్వారా డిజిటల్ క్లాసెస్ కూడా మేము బోధిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పిల్లల్ని ఈ పండగ వాతావరణంలో వాళ్ళకి ఎన్నో ఆశలు పెట్టుకుంటూ పాఠశాలలో అడుగుపెట్టినటువంటి విద్యార్థులకు ఆశలు తీర్చేటువంటి బాధ్యత, గొప్ప బాధ్యత మేము తీసుకున్నాము. ఆ బాధ్యతలో మేమున్నందుకు చాలా చాలా ఆనందపడుతున్నాము. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం ఈ వృత్తిలో పనిచేస్తున్నందుకు.
ఈ విద్యా సంవత్సరం నూతన చట్టాలు ఏమైనా తీసుకొచ్చిందా ప్రభుత్వం? ఈ అకాడమిక్ ఇయర్ ఎలా ఉండబోతుంది?
ఈ అకాడమిక్ ఇయర్లో చూసినట్లయితే ఇంకా బాగా మరింత కష్టపడి పనిచేస్తూ పిల్లలకు సంబంధించినటువంటి ఏ యాక్టివిటీస్ అయినప్పటికీ వెనుకబడినటువంటి విద్యార్థులకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటూ గత సంవత్సరంలో చూసినట్లయితే మరి ఎక్కువ 100% రిజల్ట్స్ తీసుకొచ్చాము. అదేవిధంగా చూసినట్లయితే మరి మండల్లో చూసినట్లయితే మండల్ టాపర్గా మా స్కూల్ నుంచే ఉన్నారు. అదే మోటోతోని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా కష్టపడి అందరి పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువులు అందించి వాళ్ళ లక్ష్యాలు, వాళ్ళ కోరికలు ఏవైతే ఉంటే తీర్చే బాధ్యత మేము అందరం కూడా భావిస్తున్నాం, బాధ్యతగా భావిస్తున్నాం.
ఇది పాఠశాలలోని ఉన్న పరిస్థితి. చాలామంది విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా పాఠశాలకు వచ్చారు. తమ తమ తరగతి గదుల్లో గతంలో 8th క్లాస్లో ఉన్న విద్యార్థులు 9th క్లాస్లో, 9th క్లాస్లో ఉన్న విద్యార్థులు 10th క్లాస్లో పాల్గొన్నారు. ఇక్కడ ఈ అకాడమిక్ ఇయర్ సక్సెస్గా ఉండాలని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రేమ్ కుమార్తో సత్యనారాయణ, 6TV, Mancherial జిల్లా.
పాఠశాలలు ప్రారంభమైన నేపథ్యంలో స్కూళ్ళ అడ్మిషన్ల